నెల్లూరు జిల్లా కొడవలూరు మండల పోలీస్ స్టేషన్లో సీఐ సురేంద్రబాబు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గండపరానికి వెళ్లే దారిలో ఉన్నటువంటి బ్రిడ్జ్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా మాకు కనిపించారని వాళ్లని కొడవలూరు పోలీసులు విచారించగా వారి దగ్గర ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని గంజాయి రవాణాపై చేసిన ప్రత్యేక తనిఖీల్లో మేము ఏడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు రౌడీ షెటర్లు గంజాయికి సంబంధించినటువంటి గంజాయి దాగే వాళ్ళకి సంబంధించిన నేరాలు ఈ మధ్యకాలంలో కొంచెం ఇంప్రూవ్ అవుతా అవుతూ ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళు అన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నాం బక్కీ చిన్నరాజా బక్కీ లక్ష్మీ అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వెళ్ళి అమ్ముతూ వాళ్ళ జీవితాలు పాడి చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఏ గారు అనేటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఈ ఏడు కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మన డిప్యూటీ ఎంపీటీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళిద్దరు అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరిని కూడా డిమాండ్ పంపిస్తా ఉన్నాం పడవలూర్లో కానీ రాజ్పాలెం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజా విక్రయించినా ఎవరు గంజాయి దాకారనే సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు ప్రెస్ వాళ్ళు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఇట్టించిన ఎవరైనా సరే మీకు గంజా గురించి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి మేమే అక్కడ రష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అట్లాగే ఈ కొడవలూరు విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి పోలీసుల కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ రోడ్డులో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ మాకు ఉంది మేము కూడా దాని మీద తిరుగుతున్నాం అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రాసి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాం తీసుకుని సందర్శించే కాబట్టి చికెన్ వేస్ట్ ఏపించుకున్న రైతులు ఎవరు ఉంటారో రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి చేపలకి వేస్తానంటే మాత్రం ఇటువంటి ఉపేక్షించేది లేదు ట్రాన్స్పోర్ట్ చేసిన మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి జైలుకి పంపిస్తాం దయచేసి ఈ రెండు విషయాలు గంజాయికి సంబంధించి కానీ చికెన్ వేస్ట్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరికి ఏ సమాచారం మాకు తెలియపరచండి వాటన్నిటి మీద ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకుంటాం సమాచారం మీరు ఇచ్చారన్న విషయాన్నే మేము గోప్యంగా ఉంచి అసలు మీ పేరే బయటకు రాకుండా చూస్తాం నెంబర్ వన్ నెంబర్ టూ లేదా పర్టికులర్గా పాలన వ్యక్తుల వల్ల మాకు ఏదైనా ఇబ్బంది ఉంది అని మీరు ఏమైనా భావిస్తే మాకు తెలియపరచండి వాళ్ళ మీద గా గట్టి యాక్షన్ తీసుకుంటాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి